Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేను ఒక చిన్న వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళామో చూస్తారా ఫ్రెండ్స్? వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఫర్నిచర్ షోరూమ్కి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, మంచాలు ఎంత బాగున్నాయో కదా, కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చి ఉన్నాయి. మేమైతే కొన్ని ఐటమ్స్ అనేది తీసుకోవడానికి అయితే వెళ్ళాము ఫర్నిచర్ షోరూమ్కి. అయితే చూస్తూ ఉన్నామన్నమాట. వీడియో అయితే మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదైతే నర్సాపురంలో కొత్తగా కట్టిన రామ మందిరం ఫ్రెండ్స్. నర్సాపూర్లో కట్టారన్నమాట రామ మందిరం. రామ మందిరం అది. ఇంకైతే చిన్న వీడియో అన్నమాట, చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇక్కడ మంచాలు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా నాది వచ్చేసి పైన, ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇలా ఫ్రిడ్జ్లు, మళ్ళీ టీవీ అన్నీ ఉన్నాయన్నమాట. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇలా చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను. మా పరి అయితే అసలు విసిగిచ్చేస్తుంది, వీడియో అయితే తీయనివ్వట్లేదు. కానీ ఏదోలా అలా వీడియో అయితే కొంచెం ట్రై చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా పైన ఉన్నాం కదా, కింద ఫ్లోర్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. కింద అయితే ఇంకా ఫ్రిడ్జ్లు, టీవీలు అవి అన్నీ ఉన్నాయన్నమాట, గ్రైండర్లు. రండి చూసేద్దాం. మేమైతే స్టెప్స్ దిగుతూ ఉన్నాం. మా ముందు పరి అయితే ఉంది, స్లోగా దిగుతుంది అన్నమాట, అందుకే అలా దిగుతూ ఉన్నాం. ఫ్రిడ్జ్లు చూసారా ఫ్రెండ్స్, చిన్న ఫ్రిడ్జ్లు, పెద్ద ఫ్రిడ్జ్లు, మళ్ళీ టీవీలు, ఓవెన్లు అన్నీ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి ఏసీలు. ఇంకైతే నేను దగ్గర అవన్నీ ఓపెన్ చేసి చూశాను, బాగున్నాయి. ఇక్కడైతే వాషింగ్ మిషన్స్, ఇవైతే వాషింగ్ మిషన్స్ ఫ్రెండ్స్. ఇవైతే ఏసీలు చాలా చాలా బాగున్నాయి. టీవీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉన్నాయి ఫర్నిచర్ షోరూమ్ ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్న వాషింగ్ మిషన్లు, పెద్ద వాషింగ్ మిషన్స్ అవి ఉన్నాయన్నమాట. ఇక్కడైతే గ్యాస్ పొయ్యిలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మంచం పరుపు కూడానే ఆరు ఇంటూ ఆరు మంచం పరుపు సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇదిగోండి చూసారా కడాయి. ఈ మధ్యకాలంలో నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు కదా ఫ్రెండ్స్. ఇదైతే అట్ల పెనం వెయిట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్ని తాబేలు ఉంది, అదైతే వీడియో తీసాను. ఇంకా అయితే మేము దేనికోసం వెళ్ళామైతే పరుపు కొనడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇదిగోండి మేము తీసుకున్న పరుపు అయితే ఇదే, బ్లూ కలర్ బ్లూ కలర్ అన్నమాట. దానికి దిండులు కూడా ఫ్రీగా ఇచ్చారు ఫ్రెండ్స్. అట్ల పెనం చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. Thanks for watching. Bye bye friends.